హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Rajeshwari. Welcome to my channel. First time మా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే నాకు తలనొప్పి, అదే తలనొప్పిగా ఉందని ఇంట్లో ఏం చేయలేదు. అందుకని మా ఆయన హోటల్లో ఇడ్లీ తెచ్చినాడు, అందుకని తింటున్నాం ఫ్రెండ్స్. ఇదిగో ఉద్ది వడ, వడ కూడా పెట్టినారు. ఈ హోటల్లో అయితే ఇడ్లీ భలే ఉంటుంది, కానీ హోటల్లో ఏం బాగుండదు. తెచ్చుకొని మేము తినేది కూడా లేదు, ఎత్తుకుపోయి పారేస్తాము. ఇక్కడ పెట్టుకుని నేను ఫోటో. ఫ్రెండ్స్, టిఫిన్ అయితే తిన్నాము. ఈ బ్లౌజు వేరే ఆమె ఊరు వెళ్ళాలంటే అర్జెంటు అని నాకు పొద్దునకంతా ఇవ్వాలనింది. ఈ బ్లౌజ్ అయితే నైట్కి నైటే కుట్టాను. అసలు ఈ ఇక్కడ వస్తుంది కదా పైపింగ్, ఈ ఫినిషింగ్ అంతా నాకు ఫస్ట్లో రాలేదు. చాలా బ్లౌజులు వేస్ట్ చేసేసినాను, దగ్గర దగ్గర 10 బ్లౌజుల దాకా వేస్ట్ చేసినాను. ఇప్పుడైతే యూట్యూబ్లో వేరే అక్క పేరు, ఆ ఛానల్ పేరు అయితే నేను మర్చిపోయినాను. ఆ ఛానల్ నేను బాగా ఫాలో అవుతాను అనమాట. ఆ ఛానల్లో ఆ అక్క వీడియోలు చూసేసి ఈ ఫినిషింగు ఇవంతా బాగా కుట్టడం అయితే నేర్చుకున్నాను. ఇప్పుడైతే బాగా కుడతాను, వేరే వాళ్ళది బాగా కుడతాను, నాది కూడా బాగా కుట్టుకుంటాను. ఫస్ట్లో అయితే నాకు ఎవరు నా దగ్గర బ్లౌజులు కుట్టడానికి ఇచ్చేయలేదు, ఎందుకంటే కొత్తగా కుడతాను, బాగా కుట్టనేమో అని. ఇప్పుడైతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు బాగా ఇస్తారు, బాగా కుడతాను.
ఇదిగో ఎంత బాగా కుట్టాను, బాగా నేర్చుకున్నాను, కష్టపడినాను. కష్టపడితేనే కదా, కష్టపడకుండా ఏది రాదు. ఈ బ్లౌజ్ అయితే ఆమెకి ఈరోజు ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా చూసేవాళ్ళు, ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Bye friends.